ఏ నియోజకవర్గం, ఏం చేస్తుంటారు, పేరేంటి?
మాది రోజు నూజివీడు నియోజకవర్గం.
Okay sir.
అయితే ఇక్కడ మామూలుగా వేరే వాళ్ళు వచ్చి బతకడానికి వచ్చాము.
Okay okay.
అయినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అంతా అందరూ ఇక్కడ మామూలుగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఆ! ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మీ పరంగా మీ పరంగా మీరేమనుకుంటున్నారు సార్?
మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు ఆయన ప్రజెంట్ సీఎంగా ఉండటం జరిగింది. సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు కానివ్వండి, ఎంతవరకు క్షేత్రస్థాయిలో అంటే ఏంటి గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు సక్సెస్ అయింది?
సరే, చిన్న విషయం ఒకటి చెప్తున్నానండి.
ఆ! చెప్పండి సార్.
మీరు చాలా గ్రాడ్యుయేషన్, మీరు
హ్మ్. ఆ! అదే. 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 <chuckles>
ఇటువంటి పథకాలు ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి పెట్టిన ముఖ్యమంత్రి ఉన్నాడా?
లేవు. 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 అసల. నొక్కి వక్కాణించి చెప్పొచ్చు. <chuckles> లేడు.
ఉన్నాడా ఉన్నాడా ఏ ముఖ్యమంత్రి అయినా సరే.
లేడు. లేడు. ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు త తండ్రి గారు ఆహ్, రాజశేఖర రెడ్డి గారు ఉండొచ్చు.
తండ్రి గారు కూడా ఆరోగ్యశ్రీ ఒకటి పెట్టారు, వేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత ఇన్ని పథకాలు ఇది తల్లికి బిడ్డకి, బిడ్డకి తల్లికి, ముసలోళ్ళకి మొక్కోళ్ళకి అందరికీ కరెక్ట్గా చేసే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా?
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే. రైట్.
నాకు తెలిసి అయితే ఇంతవరకు ఒక్క ముఖ్యమంత్రి కూడా రాలేదు.
ఆ! ఓకే. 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 సార్, మరి చూసుకున్నట్లయితే ఇంత మంచి పథకాలు, ఇంత సంక్షేమ పథకాలు పేదలకి, బ బలహీన వర్గాలకి చేరువలో ఉన్న ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో వీరిని గద్దె దించడానికి tdp మరియు janasena పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి పొత్తుతో ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ఫుల్ అవుతారంటారు.
ఏమండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మామూలుగా ఇది పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వచ్చినాయి?
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెవరెవరు లెక్కేస్తారు?
<chuckles> అది. కరెక్టే.
తర్వాత ఈయన చంద్రబాబు నాయుడుకి ఎన్ని సీట్లు వచ్చినాయి?
హ్మ్. ఆ!
ఎవరెవరు లెక్కేస్తారు?
ఓకే.
జనాలు గుండెల్లో ఉండాలి,
హ్మ్. ఓకే.
జనం గుండెల్లో ఉండి గెలిపిస్తారు.
హ్మ్.
ఈయనకి మామూలుగా ఎన్ని వచ్చినాయండి చంద్రబాబు నాయుడికి?
హ్మ్. హ్మ్.
ఇరవై ఒక సీట్ వచ్చింది అనుకుంటా.
అవును. అవును.
ఏమండి, ఈసారి గెలుచుకుంటే ఒక నలభై సీట్లు లోపు లోపు గెలుచుకోమనండి వాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ ఈయన కూడా కలిసి గెలుచుకోమనండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈళ్ళు ఉమ్మడి పొత్తుతో వచ్చి ప్రజల్లో ఒక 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 సెక్షన్ ఆఫ్ పాజిటివ్ లేకుండా నెగెటివ్‌గా స్ప్రెడ్ చేసి ఏదైతే ఉందో అబద్ధాలు ఆహ్, ఇవన్నీ సృష్టించి ఈయన్ని గద్దె దించాలని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎవరినేం చేస్తారు స్వామి? పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇవాళకి పవన్ కళ్యాణ్ ఎవరికి ఏం మేలు చేశాడు?
హ్మ్.
ఇవాళ రైతులు నేను మేలు చేస్తున్నాను, వాళ్ళకి నేను మేలు చేస్తున్నాను అని చెప్పారని ఆయనకి ఎవరు రమ్మన్నారు?
ఆ!
చిరంజీవి గారు రమ్మన్నారు ఆయన్ని?
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఏమండి, చిరంజీవి గారు రమ్మన్నారా?
అదే. అదే.
చిరంజీవి గారే మామూలుగా వెనకమారు ఉండిపోతే ఈయన వచ్చి దేశాన్ని బా ఇది చేస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి ఆయన వచ్చిన పారసోసుకులలో తల ఒక యాభై వేలు ఇచ్చి తల ఒక లక్ష రూపాయలు ఇచ్చేసి మేము జగన్ జనాన్ని మేము ఇది చేస్తున్నాము, ప్యాకేజ్ ఇస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి స్వామి అది?
ఓకే. ఓకే. అంటే అంటే ఇప్పుడు మీరు చెప్పే ప పరంగా ఒక ఒక ప్రాబ్లమ్ పైన అవగాహన లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఏ పవన్ కళ్యాణ్ ఏంటి? అంతే, నేనే ముఖ్యమంత్రి అయిపోవాలి అమ్మటే లేదు.
ఆ! ఓకే. హ్మ్.
మొన్న వచ్చాడు,
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడుతో కూడా మరి ఏం మాట మాట్లాడలే.
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలతో రెండు మాటలు మాట్లాడాడు.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ముఖ్యమంత్రి అయితే అసలు ఈయన సందర్భమే చెప్పులు కొట్టుకోవడమే.
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ములాఖత్తుకి వెళ్ళినప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకొస్తాం, పొత్తులతో కూడుకున్న రాజకీయాలు తెరతీస్తున్నాను, వ్యతిరేక ఓటుని చీలనివ్వంటున్నారు. అసలు ఈయనకి ఓటు ఉందా ముందు?
జనానికి ఎవరికండి
ఈయనకి ఈయనకి ఓటేసే వ్యవహారం ఉందంటారు ప్రజలు అసలు ముందు?
ఏమండి ఒక్క విషయం చెబుతా అంటారా,
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ఉంది, అయితే సినిమా ఫీల్డ్గా ఉంది, ఎవరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే చంద్రబాబు నాయుడు గారికి అంటారా, ఆయన ఫస్ట్ నుంచి మామూలుగా ఇది చేసుకొని వచ్చాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఆయన మామూలుగా ఫస్ట్ నుంచి మామూలుగా జనాల్ని మామూలు ఇది చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
గవర్నమెంట్ ఆయన మీద ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఏ గవర్నమెంట్ రాలా ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటు, తర్వాత ఎన్టీఆర్ గారు గవర్నమెంటు, వీళ్ళ గవర్నమెంటే వచ్చింది.
ఓకే. హ్మ్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది.
ఓకే. ఓకే.
ప్రజల కోసం బయటకు వచ్చి అన్ని పథకాలు పెట్టి నడిపించిన గొప్ప మనిషి ఆయన.
హ్మ్. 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 సో సార్, ఈ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారా? జైలుకు వెళ్ళొచ్చి నాటకాలు చేస్తున్న tdp వ్యక్తి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారిని అంటున్నారు?
ఏమండి ఇవన్నీ రాజకీయ నాటకాలలో మొత్తం కలబోసేయన్నీ ఒక ప్లాన్ అయ్యింది.
ఓకే. ఒక ప్లాన్. హ్మ్. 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 ఓకే.
అర్థమవుతుందండి?
అర్థమైంది సార్.
ఇవన్నీ రాజకీయ నాటకాలు. ఇవన్నీ జైలుకి వెళ్తారు, వస్తారు, పోతారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు మీద ఇప్పుడు ఇప్పుడు దాకా లేవు జైలు జైలు మామూలు ఇది చేయలేదా
హ్మ్. అంటే ఈయన ఏమంటున్నారంటే ఉద్యోగ కల్పన నేనే చేశాను, ఒక పక్క సాఫ్ట్వేర్ ఉద్యోగాలు నేనే తెచ్చాను, ఇండస్ట్రీలు కానీ ఇవి కానీ అంతా నేనే చేశాను అంటున్నారు. మరి దీని పరంగా నా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్? ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారు.
సార్? ఒక్క విషయం చెప్తున్నాను నేను, మామూలుగా మళ్ళీ గతంలోకి వెళ్తున్నాను.
హ్మ్. ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పటికీ
హ్మ్.
ఈయన మామూలుగా అంతకుముందు గతం
హ్మ్. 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 హ్మ్.
పది సంవత్సరాలు అయిపోయింది, ఈయన ఓడిపోయి తర్వాత గెలిపించారు, వచ్చారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఈయనకి పట్టం కట్టారు.
హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత మామూలుగా ఎక్కడికక్కడ ఇది ఇక్కడ రాజధాని, అక్కడ రాజధాని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాలలో ఈ చంద్రబాబు నాయుడు ఒక్క రాజధాని కూడా తయారు చేయలేదే.
హ్మ్. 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 హ్మ్.
ఐదు సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి,
హ్మ్. ఉంది. ఉంది. అవును. హ్మ్.
ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్నాయి, ఒక రాజధాని తయారు చేయలేదే చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. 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 ఓకే. అం అంటే మనకి ఉమ్మడి రాజధానిగా ఉన్న హక్కును వదిలేసుకుని హైదరాబాద్ నుంచి హడావుడిగా వచ్చి ఇక్కడ అమరావతి స్టార్ట్ చేయడం.
ఎడదీశారండి, ఎడదీశారు, చెబుతున్నాము, ఎడదీశారు, ఎడదీసుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత ఈయనకి ఇచ్చారు.
హ్మ్.
ఈయనకి ఇచ్చిన తర్వాత మొత్తం ఏడకాడ శంకుస్థాపన చేశాడు.
హ్మ్.
చేసిన తర్వాత ఈయన చేతుల్లో ఎంత ఉంది, ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఈయన చేతిలో, అప్పుడు చేయలేదే.
హ్మ్. అదే. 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 హ్మ్. అవును.
మరి పేద ప్రజలకు తెలియదా అది?
<chuckles> హ్మ్.
ఈ జనాలకు తెలియదు అది?
హ్మ్. హ్మ్.
Okay okay.
ఇది ఒక జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా? ఆయన చేతిలో ఐదు సంవత్సరాలు ఉంది కదా, అప్పుడు ఇది చేయలేదే, ఆ రాజధాని అప్పుడు ఇది చేయలేదే.
ఓకే. సో మరి రాష్ట్ర ప్రజలు నమ్ముతానంటున్నారా, నమ్మరంటారు ఈసారి ఎలక్షన్స్ పరంగా?
ఎవరండి?
రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలు ఎవరైతే
ఒక్క విషయం చెబుతున్నా స్వామి, మీరు మా తోట ఉద్యోగస్తులు, నేను చిన్న సెక్యూరిటీ జాబ్ చేసుకుంటాను.
ఓకే, అదేలేండి sir, whatever it may right.
అయితే నమ్మరు, ఆయన ఐదు సంవత్సరాలు చేశాడు.
నమ్మరు.
ఐదు సంవత్సరాల్లో కూడా మామూలుగా అమరావతిని ఇచ్చేయలేకపోయాడు.
ఓకే
ఇప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి తిట్టగండి చెప్పండి.
ఓకే ఓకే
ఆయన చేతిలో అంత ఎన్ని సంవత్సరాలు ఉంది? అప్పుడు ఎక్కడ కట్టాడు?
రైట్. అర్థమైంది అర్థమైంది.
అప్పుడు ఎక్కడైనా కట్టాడా?
Right right.
ఒక ఇది అన్ని ఆలోచన.
ఓకే ఓకే కొంచెం లైట్.
అప్పుడే ఆయన కట్టాడా? చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా కట్టాడా?
రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా గెలవబోయే సీఎం ఎవరు?
జగన్మోహన్ రెడ్డి
ఓకే, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు స్థానాలు అంటున్నారు, ఎన్ని రావచ్చు?
వన్ ట్వంటీ వస్తాయి.
Okay sir, right.